ఆ గ్రామంలో అమ్మవారంటేనే ఇంటి ఆడపడుచు. ఏ పని మొదలుపెట్టినా దేవతకు తొలిపూజ చేశాకే, ఊరు దాటాలన్నా గుడిలో అడుగుపెట్టాకే, ఏ కష్టమొచ్చినా కరుణించమ్మా అనగానే కన్నబిడ్డల్లా కటాక్షిస్తుందట ఆ తల్లి. ఎన్నో మహిమలు కలిగినదిగా కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. పదో ఇరవయో కాదు, ఏకంగా 400 ఏళ్లకు పైగా పూజలందుకుంటున్న రెడ్డి పేరంటాలమ్మ విశిష్టతను తెలుసుకుందాం రండి.
ప్రశాంత వాతావరణంలో ప్రసన్నవదనంతో భక్తులను కటాక్షిస్తున్న ఈ తల్లే రెడ్డి పేరంటాలమ్మవారు. పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం సాతులూరులో వేంచేసిన అమ్మవారికి ఘనమైన చరిత్ర ఉంది. రెడ్డి పేరంటాలమ్మ తల్లి ఎలా వెలిశారు, స్థల పురాణం ఏం చెబుతుందనేది గ్రామస్తుల మాటల్లోనే విందాం.
గ్రామం మా పెద్దలు భోజనం వండుకొని పెట్టుకొని సాయంత్రం తినబోయేటప్పటికి అది చెడిపోయింది. అది ఏందా చెడిపోయిందని ఒకరికొకరు అనుకున్న టైంలో ఇదిగో ఈ విధంగా నేను పలానా సాట వెలిసి ఉన్నాను, మీ ఆడపిల్లని నాకు పూజలు చేసి కొలుసుకోండి, మేము భార్యాభర్తలు ఇద్దరు ఇక్కడ ఉన్నామని శిలారూపంలో ఉన్నామని చెప్తే వాళ్ళు వచ్చి వెతికి తీసి చిన్న గుడిలాగా కట్టి 4 బండ రాళ్ళు పెట్టి, రాళ్ళ బండ అమ్మమ్మ పెట్టి, దాని మీద నాలుగు పక్కల 4 బండలు పెట్టి పైన ఒక బండ పెట్టి చేయటం వల్ల ఒక జూ ఇత్తనం పడి జూ చెట్టు మొలిచి ఆ చెట్టే మహావృక్షం అయిపోయి 4 శతాబ్దాల పాటు బాగా పూజలు అందుకున్న అమ్మవారు. ఊళ్ళో గ్రామ పెద్దల సహకారంతో మొత్తం చేసిన తర్వాత బ్రిటిష్ కాలంలో రోడ్డుకు అడ్డం వచ్చింది తీసేయమని అన్నా కానీ బ్రిటిష్ వాళ్ళ గుర్రం పడిపోవటము, వాళ్ళు వెనక్కి వచ్చేసి మళ్ళీ అమ్మవారికి దండం పెట్టుకుంటే మళ్ళీ గుర్రం లేచి నిలబడింది, బాగుంది గుడి అని రోడ్డు కూడా వంకరగా వేసుకున్నారు.
దాదాపు 16వ శతాబ్దం కాలంలో ఈ గ్రామంలో ఇప్పుడు ఉన్నటువంటి తూర్పు బజారు ముస్లింల మసీదు వద్ద ఒక పెద్ద బావిని తవ్వడం జరిగింది. ఆ బావిలో ఈ విగ్రహం వెలిసిందనేది చరిత్ర చెప్తా ఉంది. రెడ్డి పేరంటాలమ్మ భార్యాభర్తలతో కూడుకున్నటువంటి ఒక పురాతన శిల ఆ బావిలో బయటపడింది. దాన్ని గ్రామ ప్రజలందరూ ఊరేగింపుగా ఉత్సవాలుగా తీసుకొచ్చి ఆనాడు గుంటూరు కర్నూలు రోడ్డు పక్కనే ఒక జువి చెట్టు ఉంటే ఆ జువి చెట్టు త్వరలో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి మరి ఆనాటి నుంచి కొలుపులు కొలవటం, మరి బలులు ఇవ్వటం, గ్రామం అంతా కూడా ఒక పండగ వాతావరణంలో పూజలు ప్రతి ఆదివారం ఇక్కడ జరుగుతూ ఉంటాయి. పొంగళ్ళు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
అమ్మవారి విగ్రహం బావి నుంచి బయటపడినందున బావి యజమానులైన వజ్జా ఇంటి పేరు ఉన్నవారు రెడ్డి పేరంటాలమ్మ తల్లిని ఆడపడుచుగా భావించి కొలిచేవారు. అయితే కాలక్రమంలో ఆచారం మారింది. పేరంటాలమ్మ సాతులూరులోనే కాదు, చుట్టుపక్కలున్న 20 గ్రామాల ప్రజలకు ఆరాధ్య దేవతగా మారిపోయింది.
వజ్జావారి ఆడపిల్లగా మా ఇంటి నుంచే పుట్టింటి సారే అవి వస్తుండేవి. తర్వాత కొన్ని తరాలు వాళ్ళు చేసిన తర్వాత ఇక్కడ సాతులూరు గ్రామంలో ఉన్న యాదవ వంశస్థులకి పూజా కార్యక్రమాల బాధ్యత అప్పగించారు. వీళ్ళు పూజా కార్యక్రమాలు ఇవన్నీ నిర్వహిస్తారు. ఇక్కడ ఉగాదికి విశేషంగా పూజలు బాగా జరుగుతాయి. ప్రతి ఇంటి నుంచి అమ్మవారికి పసుపు కుంకుమలు వస్తాయి. ప్రతి ఇంటికి ఇంటి ఆడపడుచుగానే భావిస్తారు ఈ చుట్టుపక్కల 20 గ్రామాల వాళ్ళు. సంవత్సరం క్రితం మొదలుపెట్టి ఆలయ పునర్నిర్మాణం చేయటం జరిగింది. అంతకుముందు చిన్న ఆలయం, దాని మీద పెద్ద జువి చెట్టు ఉండేది. అమ్మవారి మహిమకి ఆ జువి చెట్టే నిదర్శనంగా భావించేవాళ్ళు జనం.
పేరంటాలమ్మ తన భర్త రెడ్డియతో కలిసి ఒకే పీఠంపై ఉండటంతో రెడ్డి పేరంటాలమ్మగా స్థిరపడిపోయారు. పేరంటాలమ్మ గుడి కొన్నేళ్ల క్రితం శిథిలావస్థకు చేరింది. ఆలయ పునర్నిర్మాణానికి పూనుకున్న గ్రామస్తులు 3 కోట్ల విరాళాలు సేకరించారు. 14 నెలల్లోనే నూతన ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు.
గ్రామ సంరక్షణి, సృష్టి సంరక్షణి ఈ గ్రామంలో కొలువు తీరి ఉన్నటువంటి శ్రీ రెడ్డి పేరంటాలమ్మ తల్లివారి మహాదేవాలయం ఈ గ్రామ సంరక్షణగా ఈ గ్రామాన్ని ఎంతో కాచి కాపాడుతూ ఉన్నారు కాబట్టి అమ్మవారి కృపకు పాత్రలవుతారని మరీ మరీ ప్రార్థన.
ఊరు నుంచి బయటకు వెళ్ళాలన్నా, మా ఇంటి ఆడపడుచులు బయటకు వెళ్ళాలన్నా కూడా అమ్మవారిని దర్శించుకొని బయటకు వెళ్ళి మరలా కార్యక్రమాలు ముగించుకొని మరలా వస్తాం. ఊళ్ళో ప్రతి పిల్లవాడు పుట్టినా ప్రతి అమ్మవారి దగ్గరకు వచ్చి పేరు చేపించుకొని నమోదు అన్నప్రాసనలు అన్నీ చేసుకుంటూ ఉంటారు. అమ్మవారి పిల్లలు పుట్టపోయినా అమ్మవారి దగ్గర దర్శించుకొని మాకు అమ్మవారి కోరిక నెరవేర్చిందని సంతోషంగా ప్రతి కుటుంబాలు ఉగాది నాడు రాష్ట్రంలో ఉండే ఈ ఊరు గ్రామ ప్రజలు ఆడపడుచులు కానీ ఇంటి అల్లుళ్ళు అందరూ వచ్చి ఈ గ్రామంలో 2 రోజులు ఉండి పండగ చేసుకొని మరీ సంతోషంగా వెళ్తారు.
మామూలుగా ఏదైనా పాడి పంటలు ఏదన్నా అయినా కానీ, మామూలుగా పిల్లలు పుట్టినా కానీ ఏదైనా చదువుల కోసమైనా అమ్మవారికి మొక్కు తీర్చుకొని ప్రతి సంవత్సరం ఉగాది రోజున ఎక్కడుండా నలుమూలల నుంచి అమ్మవారి దర్శనానికి కంపల్సరిగా వస్తారు.
ప్రతి ఆదివారం అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తూ పొంగళ్లు సమర్పిస్తారు. అయితే ఉగాది రోజు మరింత ప్రత్యేకం. సాతులూరు వాసులు ఎక్కడున్నా ఉగాదికి మాత్రం గ్రామానికి వచ్చి పేరంటాలమ్మను దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తోంది. 16 శతాబ్దాలుగా అమ్మవారిని కొలవటమే కాదు, చీరా సారెతోనూ గౌరవించుకుంటారు. అమ్మవారు ఎంతో మహిమ కలిగిన వారని, పేరంటాలమ్మను పూజిస్తే గ్రామం సుభిక్షంగా ఉందని భక్తులు విశ్వసిస్తారు.